మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో ఆశా వర్కర్లను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగ భద్రత కల్పించాలని, పద్దెనిమిది వేల రూపాయల కనీస వేతనం అమలు చేయాలని డిమాండ్ చేస్తూ చలో హెల్త్ కమిషనరేట్ కార్యాలయం ముట్టడికి పిలుపునివ్వడంతో తెల్లవారుజాము నుండి ఆశా వర్కర్లను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఇంకా కూడా ఈ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించడం లేదు. చిన్నపిల్లల నుంచి మొదలుకొని ముసలివారి దాకా సేవలు అందిస్తున్నాము. గర్భవతులకు, బాలింతలకు ప్రతి ఒక్క విషయంలో మేము సేవలు అందిస్తున్నాము. ఇంతవరకు మాకు ఫిక్స్డ్ వేతనం లేదు సార్. ఫిక్స్డ్ వేతనం చేయాలి. మళ్ళీ ఫైలేరియా కానీ, టీబీ కానీ, హెచ్ఐవి కానీ ప్రతి ఒక్క దానికి మేము సేవలు అందిస్తున్నాము. పోలియో రాకుండా కాపాడుతున్నాం. మాతృ శిశు మరణాలు తగ్గించడానికి ప్రయత్నిస్తున్నాం సార్. అయినా కూడా ప్రభుత్వం మా సేవలను గుర్తించడం లేదు. మళ్ళీ ఏంటంటే మా ఇంట్లో వాళ్ళను, పిల్లల్ని, సంసారం, భర్తని వదిలేసుకొని కూడా ఏ రాత్రి అంటే ఆ రాత్రి మేము డెలివరీస్కి తీసుకెళ్తున్నాం సార్. అయినా కూడా ప్రభుత్వం మా మా సేవలను గుర్తించడం లేదు. ప్రాణాలకు తెగించి కూడా మేము ఏంది కూడా ఏ రాత్రి అంటే ఆ రాత్రి వెళ్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మాకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇవ్వాలని కోరుతున్నాం ఆశాలమందరము.
వ్యాప్తంగా ఆశా వర్కర్ల సమస్యల కోసము మరి హైదరాబాదు వెళ్తామంటే ముందస్తు పన్నెండు గంటల రాత్రి అర్ధరాత్రి పోలీసు వాళ్ళు మరి ఇళ్ళకు మరీ దుర్మార్గంగా ఇళ్ళకు వచ్చి తీసుకురావడము ఇది సిఐటియుగా చాలా ఖండిస్తున్నాం. అట్లే నిన్న ఆశా వర్కర్లు మరి కోటి దగ్గర మా సమస్యలు, మా బిల్లులు పెండింగ్లు ఉన్నాయి, మేము న్యాయమైన సమస్యల కోసము కమిషనర్కు వినతి పత్రం ఇస్తామంటే మరి పోలీసు వాళ్ళు దుర్మార్గంగా వెహికల్ ఎప్పి ఎక్కించి మరి కొట్టడం అనేది కూడా దీన్ని ఖండిస్తున్నాం. వాళ్ళు ఆశా వర్కర్లు ప్రతిరోజు ఏ పని అయినా ఇంట్లో పని వదిలేసి ఒక కేసు వచ్చిందంటే ఆమె డెలివరీ అయ్యేంత వరకు హాస్పిటల్లో ఉంటారు. భార్యను, పిల్లలను, భర్తలను, ఇల్లును పట్టించుకోకుండా మరి హాస్పిటల్ చుట్టూ తిరుగుతురు, మరి సర్వేలు చేస్తురు. ఇవన్నీ చేస్తుండగా కూడా మరి గవర్నమెంట్ మూడు సంవత్సరాల నుంచి.